శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరము డిసెంబర్ మాసంలో కన్యారాశిలో జన్మించినటువంటి వారికి, అంటే కన్యారాశి జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ డిసెంబర్ మాసంలో సూర్యుడు 3, 4 స్థానాల్లో సంచరిస్తున్నాడు. మొదటి 15 రోజులు 3వ స్థానంలో సంచరిస్తున్నాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. తదనంతరం 15 తర్వాత అర్ధాష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక కుజుడు 11వ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. బుధుడు 3వ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. గురు భగవానుడు అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు పంచమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు 6వ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహువు సప్తమ స్థానంలో ప్రతికూలం, కేతువు జన్మస్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది, ఈ స్థానాలలో సంచరిస్తున్నారు. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే గ్రహస్థితిలో ముఖ్యమైనటువంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురు, శని, కేతువు, తర్వాత శుక్రుడు. ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా మంచి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా మనకు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు, బాగా కలిసి వస్తుంది. 1-2 వారాలు అనుకూలంగా ఉన్నాయి. 3-4 వారాలలో ఆరోగ్య విషయంపై జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో సంతృప్తి ఉంటుంది. తోటివారితో, అధికారులతో అన్యోన్యత పెరుగుతుంది. స్నేహభావం బాగా ఉంటుంది. మీ పనితనానికి గుర్తింపు లభిస్తుంది. కనుక ఓవరాల్గా ఉద్యోగస్తులకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది. ఇక కొత్త ఉద్యోగం కొరకై ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకు కూడాను కలిసి వస్తుంది ఈ మాసం. కొత్త ఉద్యోగంలో మీరు చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదాయం బాగా పెరుగుతుంది, సంతృప్తిగా ఉంటారు. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఇక పిల్లల విషయం ఆలోచించినట్టయితే ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారి యొక్క పిల్లలు లేదా కన్యారాశిలో జన్మించినటువంటి విద్యార్థులే కానివ్వండి, వీళ్లకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది. మంచి సంస్థల లోపల అడ్మిషన్స్ లభిస్తాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకై మార్గము సుగమమవుతుంది. అందరూ కూడాను మంచి సలహాలను ఇస్తారు. వాటిని పాటించడం మూలకంగా మీరు మంచి స్థాయిలో మంచి సంస్థలో చేరేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కష్టించి మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇక ముఖ్యంగా శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు. నూతన గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. ఇంటి వాతావరణం సంతృప్తిగా ఉంటుంది. భార్యా పిల్లలతో కలిసి విహారయాత్రలకు వెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేస్తారు. సంగీత కళాకారులకు, సాహిత్యవేత్తలకు, కళారంగంలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, బిజినెస్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, వీళ్ళందరికీ కూడాను బాగా కలిసి వస్తుంది, సంతృప్తిగా ఉంటారు. వ్యాపారస్తులు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారం కూడాను క్రయ విక్రయాలు మీకు బాగానే జరుగుతాయి ఈ మాసంలో. ఓవరాల్గా మనం చూసినట్టయితే కన్యారాశి జాతకులకు ఈ డిసెంబర్ మాసము బాగా కలిసి వస్తుంది. శుభ ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి సంతృప్తిగా ఉంటారు. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకున్నట్టయితే ఇంకా మీరు రెట్టింపుతో పనులు చేస్తారు. శుభ ఫలితాలను పొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అయితే ఈ మాసం లోపల కన్యారాశి జాతకులకు ముఖ్యంగా రాహు కేతువులు ప్రతికూలంగా ఉన్నారు. అంటే సప్తమ స్థానంలో రాహువు, జన్మస్థానంలో కేతువు. ఈ రాహు కేతువులతో పాటుగా 3-4 వారాల్లో సూర్య భగవానుడు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. కాబట్టి ముఖ్యంగా వ్యాపారస్తులు పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై మనస్సు నిలపాలి. ఆ సూర్య భగవానుడి విషయమై మీరు పరిహారం చేసుకోండి. సూర్యనారాయణుడికి మీరు ఆ మూలమంత్రాన్ని పఠించండి. జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను ప్రత్యేకంగా 3-4 వారాలలో మీరు జపించండి. ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు మీకు దరికి చేరకుండా ఉంటాయి. ముఖ్యంగా రాహుకేతువుల మూలకంగా కొంత భయము, ఆందోళన, భ్రమ అనేటువంటిది కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దుర్గామాత దేవాలయానికి వెళ్ళండి.
దుర్గే స్మృతా హరతి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి ముందు ఒక్క నిమిషము స్థిరమైనటువంటి మనస్సుతో అటు ఇటు మనస్సును తిప్పకుండా జాగ్రత్తతో ఆ అమ్మవారి యొక్క పాదాలపై మనస్సును ఉంచి ఈ మంత్రాన్ని మీరు పఠించినట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. తప్పకుండా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. దాంతోపాటుగా బుధుడు కొంత బాధక స్థానంలో ఉన్నాడు కాబట్టి వ్యాపారస్తులు కొంత జాగ్రత్తగా వ్యాపారం చేయాలి. నష్టము లేకపోయినప్పటికీ వ్యాపారంలో కొంత తప్పుడు నిర్ణయాల మూలకంగా పనుల లోపల ఆలస్యం కానివ్వండి, నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు బాధపడడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విష్ణు భగవానుణ్ణి పూజించండి. ఆ శ్రీమన్నారాయణుణ్ణి పూజించడం మూలకంగా మీకు వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వనమాలి గదీ శారంగి శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణోర్విష్ణు వాసుదేవోభిరక్షతు అనేటువంటి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు జపించండి. అప్పుడు ఆ నారాయణుడు విష్ణుమూర్తి మిమ్మల్ని రక్షిస్తాడు. తప్పకుండా వ్యాపారంలో మీకు మంచి ఆలోచనలు వస్తూ మంచి సమయం లోపల మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక స్థితిని కల్పిస్తాడు. కనుక ఈ విధంగా చేయండి. పరిహారాలు చేసినట్టయితే ఓవరాల్గా డిసెంబర్ మాసంలో కన్యారాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీరు ఈ కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.